హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, నిన్న ప్రజాభవన్లో అంటే హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు అయితే మాట్లాడారని చెప్పారు కదా, దానికి సంబంధించిన విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. అవ్వాతాతలకు పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన గవర్నమెంట్ ఇప్పటివరకు కాంగ్రెస్ గవర్నమెంట్ పెంచలేదు. వెంటనే వారికైతే మాత్రం పెంచిన వాటితో పాటు 3 నెలల బకాయిలు కూడా వెంటనే చెల్లించాలి. అంటే వారు ఇస్తామని చెప్పిన బకాయితో పాటు, అంటే 6 నెలల బకాయితో పాటు 3 నెలలు ఆపిన పెన్షన్లు కూడా కలిపి వెయ్యాలని చెప్పేసి అని ఆయన అయితే బహిరంగ లేఖ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే రాస్తున్నారండి. దానికి సంబంధించిన ప్రజాభవన్లో మాట్లాడిన ప్రస్తావన గురించి, దానికి సంబంధించిన మ్యాటర్ మీకైతే డిస్ప్లేలో చూపిస్తున్నాను నేను. ఈ సందర్భంగా ఆయన ఏమంటున్నారంటే, 6 నెలల బకాయిలతో పాటు 3 నెలల పెన్షన్స్ ఇవ్వాలి. ఇంట్లో అవ్వాతాతలకు పెన్షన్ పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇప్పుడు 3 నెలల పెన్షన్ ఇవ్వకుండా ఆపారని ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ధ్వజమెత్తారు. డిసెంబరు, ఏప్రిల్, మే పెన్షన్ మొత్తాన్ని ఆపడం వల్ల పెన్షన్పై ఆధారపడ్డ వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఎలా జీవనం సాగిస్తారని నిలదీశారు. డిసెంబర్ నుంచే పెంచుతామన్న పెన్షన్ అమలు చేసి 6 నెలల బకాయిలతో పాటు మొత్తం 3 నెలల పెన్షన్ను చెల్లించాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ అయితే రాశారు. వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదండి. ఇన్ని నెలల పెన్షన్ ఆగిపోతే కంపల్సరీగా దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న కుటుంబాలు ఎంతోమంది ఉంటారు. ఒక్క మందుల మీద ఆధారపడిన వృద్ధులు కూడా చాలామంది ఉంటారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు అయితే అర్థం చేసుకుంటారని అనుకున్నాం. పాత బకాయిలు కూడా చెల్లిస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి అందరి తరపు నుంచి కూడా మేము కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.